అందరికీ నమస్కారం. గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం చేసినటువంటి తిరుమల లడ్డు ప్రసాదం ఏదైతే జంతువుల కొవ్వు కలిసిందని ల్యాబ్ రిపోర్ట్ వచ్చిందో అప్పటి నుంచి కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా అందరూ కూడా గత ప్రభుత్వం మీద ఒక్కసారిగా విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం, కలియుగ ప్రత్యక్ష దైవం ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వర స్వామి దేశ విదేశాల నుంచి కూడా ఆయనకు తలనీలాలు సమర్పించి మొక్కులు ప్రదర్శించుకుంటూ ఉంటారు. అటువంటి మహనీయులు ఏదైతే ఏడుకొండల స్వామికి సంబంధించినటువంటి భక్తులు కోటానికి మట్లు కోట కోటాను కోట్లు భక్తులు ఉన్నారో వారందరూ కూడా ఒక్కసారిగా నిర్ఘాంతకుపోయినటువంటి సంఘటన మనం చూసాం. దానికి ప్రాయశ్చిత్తంగా ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలి, ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలి, ఆ ఏడుకొండలవాడు ముక్కోడే దేవుడే మూడో కనుక తెలిస్తే రాష్ట్ర ప్రజలు భస్మం అవుతారు. ఖచ్చితంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పిదాన్ని ప్రాయశ్చిత్త దీక్ష చేయాలని ఒక సంకల్పంతో గౌరవ డిప్యూటీ సీఎం మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు సామూహిక దీక్ష చేపట్టడం జరిగింది పదకొండు రోజులు. అందులో భాగంగా ఆయనకు మద్దతుగా ఈరోజు గురజాల పట్టణంలోనే శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి టెంపుల్ నందు మేము కూడా అనర్విత.